ప్రకృతిలో కొన్ని వింత వైపరీత్యాలు జరుగుతున్నాయి. చెట్లు ఇంకా భూమిపై ఉన్నాయి, అవి ఇంకా మాయం కాలేదు. అసలు ఎందుకు మాయమైపోతున్నాయి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, ఊహించడానికి కూడా అవకాశం లేదు. ఒక్క పక్షి కూడా లేదు. మెల్లగా చీకటి పడుతుంది. మనతో జీవించే జంతువులన్నీ లేవు. గాలి కూడా ఆగిపోయింది. మనల్ని సృష్టించిన బ్రహ్మను నేనే హఠాత్తుగా మాయమైపోతుంది. ఒక్కసారిగా చెట్లు, నదులు, జంతువులు, పక్షులు, సముద్రాలు అన్నీ నార్మల్ గా వచ్చేస్తాయి. ఇప్పుడే నిద్రలేచారా అన్నట్టు. ఇదంతా ఒక కళ. స్వచ్ఛ భారత్ అనే పేరులోనే స్వచ్ఛత ఉంది, కానీ మన భారతదేశంలో స్వచ్ఛత లేదు. దాన్ని క్లీన్ చేసేవాడు ఎవడు? అన్ని ప్రభుత్వం మీద నెట్టకూడదు. ప్రకృతిలో కొన్ని వింత వైపరీత్యాలు జరుగుతున్నాయి. ప్రకృతి మొత్తం నిలిచిపోయింది. సరే, అసలు ఏం జరుగుతుంది? పక్షులు ఎగరడం ఆగిపోయాయి. ఆకాశం అంతా శూన్యంలా కనబడుతుంది. హఠాత్ పరిణామం. జంతువులన్నీ మాయమైపోయాయి. నదులు ప్రవహించడం ఆగిపోయాయి. సముద్రాలు ఇంకిపోయాయి. మంచు పర్వతాలు కరిగిపోతున్నాయి. ఇన్ని వెళ్ళిపోయిన తర్వాత మేమెందుకులే అని మేఘాలు కూడా వెళ్ళిపోయాయి. మానవులకు ఉపయోగపడే భూమిలో ఉండే ఖనిజాలన్నీ భూమి లాగేసుకుంది. నిప్పు వెలిగించినా వెలగట్లేదు. అప్పటికి ఇంకా మనుషులు బ్రతికే ఉన్నారు. కారణం చెట్లు. చెట్లు ఇంకా భూమిపై ఉన్నాయి, అవి ఇంకా మాయం కాలేదు. చెట్లు ఉన్నాయి కాబట్టి మానవులు ఇంకా ఊపిరితో ఉన్నారు. అవి ఎప్పుడు వెళ్ళిపోతాయో తెలియదు. సో చెట్లు ఇంకా మాయం అవ్వలేదు. అప్పటికి మనిషి ఊపిరితో ఉన్నాడు, ఊపిరితో మాత్రమే ఉన్నాడు. నిత్యావసరాలు, అత్యవసరాలు మొత్తం అన్నీ ఆగిపోయాయి. చివరికి కుండల్లో, సింటెక్స్ లో దాచుకున్న నీళ్లు కూడా మాయమైపోతున్నాయి. చెట్లు ఎప్పుడు వెళ్ళిపోతాయో తెలియదు. చెట్లు వెళ్ళిపోతే ఆక్సిజన్ కూడా ఉండదు. అసలు ఎందుకు మాయమైపోతున్నాయి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, ఊహించడానికి కూడా అవకాశం లేదు. ఇప్పుడు మనుషులు అల్లకల్లోలంగా తిరుగుతున్నారు. మనిషి కేవలం గాలి మాత్రమే అందుతుంది. పంచభూతాల్లో నాలుగు భూతాలు వెళ్ళిపోయాయి. తినే పరిస్థితి కాదు, తినే పరిస్థితి లేదు. చెట్లు, ఫలాలు, కొబ్బరి బొండాలు తాగొచ్చు కదా అనుకుంటారేమో. చెట్లు కేవలం ఆక్సిజన్ మాత్రమే ఇస్తున్నాయి, ఫలాలు లేవు. ఇప్పుడు మనుషులు ఎంతకాలం బ్రతుకుతారు చెప్పండి? ఎంతకాలం బ్రతకొచ్చు? కొన్ని సంవత్సరాలు? నో, కొన్ని నెలలు, ఇది కూడా నో. కొన్ని వారాలు, ఓకే. సరే, ఎన్ని రోజులు బ్రతుకుతాం అన్న ఆలోచన మనకు వచ్చినప్పుడే మనం చనిపోయే రోజు కూడా దగ్గరకు వచ్చిందని అర్థం. సరే, కొన్ని రోజులు బ్రతుకుదాం అని అనుకుందాం. బ్రతికినన్ని రోజులు నరకంలో లేని నరకయాతనంతా అనుభవించాలి. ఆహారం లేదు, ఉన్నా నీళ్లు లేవు. పోనీ ఎక్కడికైనా వెళ్ళి తాగుదామన్నా నదులు లేవు. భూమిపై గురుత్వాకర్షణ శక్తి, ఆక్సిజన్ ఈ రెండు తప్ప మానవుడికి ఉపయోగపడేవేమీ లేవు. ఇప్పుడు మనం ఎలా బ్రతుకుతాం? ఫస్ట్ రెండు రోజులు బాగానే గడిచాయి. బాగా డబ్బున్న వాళ్ళంతా నాసా, ఇస్రో కంపెనీల దగ్గరికి వెళ్ళారు, వేరే గ్రహానికి వెళ్ళిపోదామని. కానీ అక్కడ పరికరాలు ఉన్నాయి అంతే, అవేమీ పనిచేయట్లేదు. అక్కడి శాస్త్రవేత్తలు కూడా బెంబేలెత్తిపోయారు. ఇక్కడ కంగారు పడేదల్లా డబ్బున్న వాళ్ళు మాత్రమే. సంపాదించిన డబ్బు కుప్పలు తెప్పలుగా ఉంది. కానీ డబ్బు అన్ని సమయాల్లోనూ కాపాడదు కదా. కానీ ఎందువల్ల ఎలా జరుగుతుందనేది ఎవరికీ తెలియదు. కొంతమంది టీవీలో ఆన్ చేశారు. అందులో ఒక వ్యక్తి Nature is the future అనే మాటలు వినబడుతుంటే టీవీలు ఆగిపోయాయి, ఫోన్లు ముందే ఆగిపోయాయి. కొంతమంది ప్రజలు నిర్మలమైన ప్రదేశానికి వెళ్ళి ఆకాశం వైపు చూశారు. ఒక్క పక్షి కూడా లేదు. మెల్లగా చీకటి పడుతుంది. మనతో జీవించే జంతువులన్నీ లేవు, వాటి శబ్దాలు లేవు. ప్రపంచమంతా చాలా భీకరాకారంగా ఉంది. ఇప్పుడు డబ్బులున్నవాడు లేనివాడు అందరూ ఒకటే, అంతా సమానులే. చాలా పెద్ద నరకయాతన అనుభవిస్తున్నాం. ఎవరికి ఎవరితో మాట్లాడే ఓపిక, నడిచే శక్తి లేదు. ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. అంతా సందిగ్ధత. ఈ భూమి మీద పెద్ద పెద్ద మేధావులు అనిపించుకున్న వాళ్ళందరూ పిచ్చోళ్ళు అయిపోయారు. ఒకరితో ఏదైనా చెప్పుకునే శక్తి కూడా లేదు. ఇప్పుడు ఇంకా భయంకరమైన విషయం ఒకటి జరుగుతుంది. పడమరన అస్తమించిన సూర్యుడు తూర్పున ఉదయించలేదు. చంద్రుడు ముందే వెళ్ళిపోయాడు. చీకటి పొగలు కక్కుతుంది. నిత్య అమావాస్యలా ఉంది. ఇలా ఉండగానే హఠాత్ పరిణామం, గాలి కూడా ఆగిపోయింది. మనుషులందరూ ఉక్కిరి బిక్కిరై ఊపిరి లేక విలవిల్లాడిపోతున్నారు. కొన్ని క్షణాలు గడిచాయి. సడన్ గా ఒక పెద్ద శబ్దం, ఆకాశం బద్దలైందా అన్నట్టు. భూమిపై ఉన్న ఏడు వందల కోట్ల మందికి పైగా అందరూ చూస్తున్నారు. ఆ శబ్దం తర్వాత ఒక మెరుపు లాంటి ఒక దివ్యమైన కాంతి. ఆ కాంతిలోంచి ఒక నాదం, అదే ఓంకారం. ఆ నాదంలోంచి కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. భూమిపై ఉన్న మనుషులందరూ వింటున్నారు. ఆ మాటలు ఏమిటంటే, మిమ్మల్ని సృష్టించిన బ్రహ్మను నేనే, మధ్య స్తంభన, మిమ్మల్ని నియంత్రించి నడిపే శ్రీ మహావిష్ణువుని నేనే, చివరి దశలో మిమ్మల్ని లయం చేసుకునే ఆ శివుణ్ణి నేనే. భూమిపై మిమ్మల్ని సృష్టించిన ఆ కారణంగా భూమి యొక్క రక్షణ కొరకు మిగతా గ్రహాల్ని తిప్పే ఆ సర్వేశ్వరుణ్ణి నేనే. మిమ్మల్ని సృష్టించినప్పుడే మీకు తోడుగా, మీకు జీవనోపాధిగా ప్రకృతిని సృష్టించాం. మీ సృష్టి ఒక అద్భుతం. మాటిచ్చాం. ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించగల శక్తి, సామర్థ్యాలు, తెలివి, జ్ఞానం అన్నీ ఇచ్చాం. మీరిన జ్ఞానమే అజ్ఞానం. మీ జ్ఞానాన్ని విచ్ఛిన్నం చేసుకుని తెలియని అంధకారాన్ని సృష్టిస్తున్నారు. అధర్మాన్ని వృద్ధి చేస్తున్నారు. ప్రకృతిని మొత్తం నాశనం చేస్తున్నారు. సునామీలు, భూకంపాలు, వర్షాలు, వరదలు ఇలా ఎన్ని వచ్చినా మీకు అర్థం కావట్లేదు. చేసే దుష్ఫలితాల వల్లే ఇలా జరుగుతుంది. అందుకే ఇదంతా నేనే సృష్టించాను. మీరు ఎంత పెద్ద మేధావులైనా ప్రకృతి మీ తోడు లేకపోతే మీరు బ్రతకటం అసాధ్యం. ఇప్పుడు చూసారుగా ఏమైందో. ఒక్కసారి సముద్రాల వైపు చూడండి. ఆ చెత్త అంతా మీరు సృష్టించింది. ఆ చెత్త వల్ల సముద్రపు జీవులకు బ్రతకడం చాలా కష్టంగా మారింది. ఆవులు ప్లాస్టిక్ వ్యర్థాలు తినేసి జీర్ణం చేసుకోలేక చనిపోతున్నాయి. ప్రకృతిని పాడు చేయవద్దు. మీ అవసరాల కోసమే ప్రకృతిని సృష్టించాం. అక్కరకు రాని అవసరాలను పెంచుకుని ప్రకృతిని నాశనం చేయొద్దు. మీతో పాటే జంతువులు. జంతువులకు ఆహారం పెట్టడం మీ కర్తవ్యం. గుక్కెడు నీళ్లు, కొంచెం ఆహారం పెట్టండి. ప్రకృతి పర్యావరణాన్ని పరిశుభ్రంగా కాపాడుకోండి. లేకపోతే ప్రకృతి విలువ మీకు తెలియచెప్పాలని ఈ పరిస్థితి నేను సృష్టించాను. లేకపోతే మీరు చేసే కాలుష్యం ప్రభావితం వల్ల ఇలాంటి పరిస్థితి దానంతట అదే వస్తుంది అని ఇక నుండైనా మారండి, ప్రకృతిని జాగ్రత్తగా చూసుకోండి అని పెద్ద శబ్దం వస్తుంది. భూమిపై నుండే మనుషులందరూ మారుతాం మారుతాం అని పెద్దగా కేకలు వేస్తారు. ఆ కాంతి హఠాత్తుగా మాయమైపోతుంది. ఒక్కసారిగా చెట్లు, నదులు, జంతువులు, పక్షులు, సముద్రాలు అన్నీ నార్మల్ గా వచ్చేస్తాయి. ఎవరికి ఏ హాని జరగదు. ఎందుకంటే ఇదంతా నిద్రపోయినప్పుడు స్వప్నంలా వచ్చింది. ఏడు వందల కోట్ల మంది అప్పుడే నిద్రలేచారా అన్నట్టు ఇదంతా ఒక కల అని దిగ్భ్రాంతిలో పడి ఒక్కసారిగా రిలీఫ్ అయ్యారు, ఇంక్లూడింగ్ మీ చూస్తున్న మీరు అంతా కూడా. మరి ఇక నుండైనా మారదామా? పొల్యూషన్ తగ్గిద్దామా? మనం సృష్టించిన పొల్యూషన్ భూమిపై ఉండే అనేక జీవుల ప్రాణహాని చేస్తుంది. ఆ విషయం మనకు తెలిసినా మనం ఏం చేయలేం. స్వచ్ఛ భారత్ అనే పేరులోనే స్వచ్ఛత ఉంది, కానీ మన భారతదేశంలో స్వచ్ఛత లేదు. ఒకడికి సంపాదన, మరొకడికి అవసరం. ఈ రెండు తీరిన తర్వాత అది ప్రకృతిలో ఒక పొల్యూషన్ అయిపోతుంది. దాన్ని క్లీన్ చేసేవాడు ఎవడు? అన్ని ప్రభుత్వం మీద నెట్టేయకూడదు. ఎవడికి వాడే ప్రకృతి పట్ల శ్రద్ధ వహించాలి. లేకపోతే ఇప్పుడు మిమ్మల్ని ఊహించుకోమన్నది నేను చెప్పింది దానంతట అదే వస్తుంది. అప్పుడు మనం ఏం చేసేది లేదు, సృష్టి శూన్యం. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని నాతో మీరు డిస్కస్ చేయాలని అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అండ్ జై భారత్ అండ్ జై హింద్.